నిన్న దక్షల ఎమ్మెల్యే రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ఇంద్రశేఖరన్నపై రాజకీయ పరమైన విభేదాలుంటే రాజకీయ పరంగా వాళ్ళు విమర్శించుంటే మేము స్పందించే వాళ్ళం కాం ఎందుకంటే ఎవరి పంత ఉంటుంది ఎవరి రాజకీయ విధానం ఉంటుంది ఎవరి సిద్ధాంతం ఉంటుంది కానీ రాజకీయ పరమైన సిద్ధాంత సిద్ధాంతపరమైన పరిధిని దాటి ఎమ్మెల్యే గారు వ్యక్తిగతంగా మూడుసార్లు జడ్చల్లకు శాసనసభ సభ్యులుగా మరి బాధ్యత వహించిన వ్యక్తిని దుర్భాషలాడటాన్ని మేము బీసీ జాగృతి సేన తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం జడ్చల్లలో ఫ్యాక్షనిజం అనే పదం మేము ఎక్కడ వినలేదు ఎక్కడ కనలేదు దాదాపు ముప్పై ఏళ్ళ నా రాజకీయ అనుభవంలో కూడా జడ్చల్లలో ఫ్యాక్షనిజం అనే పదం ఏ పేపర్లో కూడా చదవలే సోషల్ మీడియా కూడా చూడలే ఫస్ట్ టైం నిన్న ఎమ్మెల్యే గారికి మరి ఎందుకు ఆవేదన చెందిండో అర్థం కాలేదు మరి చంద్రశేఖర్ గారు కాంగ్రెస్ పార్టీలకి రావద్దని మీరు అడ్డుకోవాలనుకుంటే మీ ప్రయత్నం మీరు చేయండి మరి మీ ఉనికికి మీకంటే బలమైన నాయకుడు మీ పార్టీలోకి వచ్చినప్పుడు మీ ఉనికికి ప్రమాదం ఉందని మీరు భయభ్రాంతల గురైనప్పుడు ఆయన పార్టీకి రాకుండా మీరే చెప్పారు నిన్న మీడియా ముందర ఆయన గేట్ కాడికి అయితే కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు సీఎం గారికి ఇష్టం లేదు పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మా గెలుపును అడ్డుకోవాలనుకున్న వ్యక్తి మరి పీసీసీ ప్రెసిడెంట్కి కూడా ఇష్టం లేదు మా ఎమ్మెల్యేలకు ఇష్టం లేదు పార్టీలోకి తీసుకోవడం బాగానే ఉంది మీ మాట రాజకీయంగా మాట్లాడచ్చు దాంట్లో తప్పులేదు కానీ పార్టీ ఎవడబ్బ సొత్తు కాదు పార్టీ ఎవడబ సొత్తు కాదు ప్రజల మీద ఆధారపడి ప్రజల ఓట్ల కోసమే ప్రజల ఓట్లతోటి అధికారంలోకి వచ్చి ప్రజలకు సేవ చేయడానికే అన్ని రాజకీయ పార్టీలు చేస్తూ ఉంటాయి కానీ ఈ పార్టీలకు వీడు వెళ్ళిపోయిండు ఈ వ్యక్తి పోయిండు ఆ వ్యక్తి వస్తాడు అని కట్టడి చేసే అధికారం ప్రజాస్వామ్యంలో ఎవరికి లేదు ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు ఏ రాజకీయ పార్టీ మెట్లయినెక్క ఇష్టం లేకపోతే అదే పార్టీ మెట్లు దిగి కిందికి వెళ్ళిపోవచ్చు ఇంద్రశేఖర్ గారు ఎన్ని పార్టీలు అయినా మారుతాడు ఆయన వ్యక్తిగతం మీరేం పార్టీలు మారలేదా ఎమ్మెల్యే గారు డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీలనే ఉన్నాడా ఇతర పార్టీలలో కూడా పనిచేసిండు కదా మరి ఎందుకు ఆ ఉక్రోషం నీకు వ్యక్తిగతంగా మీకు సత్తా పెంచుకోండి మీకు సత్తా ఉంటే కానీ ఇతరుల వ్యక్తులము అందులోనూ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇక అంటే ఎవడు పట్టించుకుంటాడు ఎవడు అడిగే దిక్కు లేరానే కదా అసలు ఫ్యాక్షనిస్ట్ ఎవరు ఇర్రశేఖర్ గారు ఫ్యాక్షనిస్టా అయితే ఏం చేసిండాయినా వందలాది లారీలతో జనాన్ని ఎత్తుకపోయి ఏమైనా కిడ్నాపులు చేసినా ఎవరైనా రియల్ ఎస్టేట్లో ఎవరి మీద భూవ్యవహారాల్లో ఏమైనా దాడులు చేసిండా లేకపోతే ఎవరైనా ప్రజలను అధికారంలో ఉన్నప్పుడు హింసించిండ ఈ దక్షల నియోజకవర్గంలో మరి మాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా ఇర్ర సత్యం గారు తదుపరి ఇర్రశేఖర్ గారు మల్లురావి గారు లక్ష్మారెడ్డి గారు ప్రస్తుతం మీరు కూడా శాసనసభకు బాధ్యులుగా బాధ్యత వహిస్తూ ఉన్నారు ఎవరు కూడా ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయలేదు ఇలాంటి వ్యక్తిగత దూషణకు వెళ్ళలేదు ఒక ఫ్యాక్షనిస్ట్ అని మీరు ఎందుకన్నారో ఇర్రశేఖర్ గారిని మరి ఆయన ఏడ ఫ్యాక్షనిజం చేసిండో మీరు చూపించాల్సిన ఆవశ్యకత ఉంది నా ఒక్కని ఆక్రోశం కాదు ఇది యావధ్యక్షుల నియోజకవర్గంలోని ప్రతి బీసీ బిడ్డ ఆక్రోశం ఇది ఇర్రశేఖర్ గారు ఏడ ఫ్యాక్సరీ నిజం చూసిలో చూపెట్టండి ఎమ్మెల్యే గారు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాం ఆయన ఫ్యాక్సరీ నిజాన్ని మీరు చూపించని ఎడల బే శరతుగా ఏ మీడియా ముందు అయితే ఆయనను విమర్శించురో అదే మీడియా ముందు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీసీలు రాజకీయానికి ఎదగొద్దా కొన్ని కొన్ని కులాలు అంటే మెజార్టీ ఓటర్లు ఉన్న బీసీలు ఊడిఎం చేయాలి మూడు నాలుగు ఓట్లు ఉన్న వాళ్ళు రాజ్యం వెళ్ళాలనా ఇదేం రాజరిక వ్యవస్థనా ఇది ప్రజాస్వామ్య దేశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి వ్యక్తికి ఒకే ఓటు అక్కిచ్చిండు ప్రతి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వ్యక్తి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై సంవత్సరాలు దాటిన వ్యక్తి చిట్టసభల్లో ప్రాతినిధ్యం వహించడానికి మన రాజ్యాంగం అవకాశం కల్పించింది యా ఎమ్మెల్యే ఏ నారాయణపేట ఎమ్మెల్యే అక్కు లేదు ఏ మైబినార్ ఎమ్మెల్యే హక్కు లేదు ఏ జర్చిల్ ఎమ్మెల్యే కూడా ఆయన పార్టీ మారే విధానంపై విమర్శించి హక్కు లేదు ఎందుకంటే మీరందరూ ఒకే ఒకే పార్టీ లేదు మీ రాజకీయ అవసరాల కోసం మీ వ్యక్తిగత అభివృద్ధి కోసం ఎదుగుదల కోసం ప్రతి వ్యక్తి పార్టీ మారిన వ్యక్తే బహుశా ఈ భారతదేశంలో అరుదుగా ఎక్కడనో కోటుకో లక్షకో ఒకరు రెండవ పార్టీ మారని వ్యక్తి కాబట్టి ఆయన ఫ్యాక్షనిస్ట్ ఆయన పదాన్ని మీరే తీసుకొస్తున్నారు జర్చిలలో ప్రశాంతమైన వాతావరణం ఉంది జర్చిళ్ళ చర్చలకు ఒక మంచి పేరు ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఈ బా జ భారతదేశంలోని ఎన్ని కులాలున్నాయో ఎన్ని మతాలున్నాయో ఎన్ని రాష్ట్రాలు అన్ని ప్రాంతాల వ్యక్తులు కూడా జర్చల్ల నియోజకవర్గ కేంద్రంలో వాళ్ళు జనజీవనం కొనసాగిస్తూ ఉన్నారు ఇతర రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా జడ్చల్ల అభివృద్ధి చెందుతున్న భాగంలో ఇక్కడ ఉపాధి కోసం వస్తున్నారు ఎవరి మీద కూడా ఇదివరకు ఎవరు వివక్ష చూపింది లేదు మీరు మరి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో వ్యక్తిగతంగా మాట్లాడిన దాన్ని మేము బీసీ జాగృతి సేవ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం బీసీలపై ఏ అగ్రకుల నాయకుడైనా సిల్వల్ పల్వల్గా మాట్లాడితే సహించేయలేదు ఇరవై నాలుగు గంటల లోకల బహిరంగంగా క్షపాణ క్షమాపణ చెప్పకపోతే బీసీలందరం ఏకమై జర్చల్ల బందకు పిలుపునిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం చిన్నకుంటారే డా సో నేను వచ్చిన పత్రిక మిత్రులు అందరికీ మన మన పెద్దోళ్ళకు అందరికీ ఉమ్మడి కుటుంబాల అందరికీ నా తరఫునందుకు ధన్యవాదాలు సో నిన్న ఏం జరిగింది అంటే ప్రో మన గౌరవనీయుడు ఎమ్మెల్యే సార్ చెప్పిన మాటలకు నేను ఒక ఎస్టీ నాయకుడిగా మాట్లాడుతున్నా అయితే నిన్న చెప్పిన మాటల్లో ఏది నిజాయితీ అనేది కాదు ఏది కరెక్ట్ ఆన్సర్ లేకుండా మాట్లాడింది ఎమ్మెల్యే సార్ మా మాన్సర్ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడాలి ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎమ్మెల్యేలు పోతే మేము ఆయన శేఖరణ వస్తే ఐదు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతామన్నారు ఐదు మంది ఎందుకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు పార్టీ చేంజ్ చేయలేరా పార్టీ పార్టీ చేసి రాలేరా వాళ్ళు మేము కూడా పార్టీ రాష్ట్రంలో ఏ భారతదేశంలో ఏ పార్టీ వెళ్ళారా ఏ పార్టీ వెళ్ళొచ్చు పోవచ్చు రావచ్చు అది ఏ పార్టీకైనా ఉంది ఏ పార్టీ ఎవరికైనా ఉంది అది దానికి నువ్వు రావద్దు నువ్వు చేయొద్దు మా ఎస్సీ ఎస్టీ లేవా ఎస్సీ ఎస్టీ బిఎస్సీ మైనారిటీ వల్ల ఉంటూ అవసరం లేవా మేము అవసరం పబ్లిక్ మా బీసీ నాయకు మాటలు ఇట్లా చెప్పొద్దు అది మేము ఖండిస్తున్నాం ఎమ్మెల్యే సభ్యులు కూడా గౌరవించి మేము కూడా ఏం చెప్తున్నామంటే అలాంటి మాటలు కూడా శివపడా చెప్పుకోవాలని నేను ఒక నాయకుడిగా డిమాండ్ అధికారపరమైన అధికారంలో భాగంగా అనవసరమైన మాటలు మాట్లాడి కాదు దాడిని శాసనసభ్యుడి మీద దాడి జరిగిందంటే ఇది ఒక చక్రం మీద దాడి జరిగిందంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అరవై ఐదు శాతం బీసీ బిడ్డ మీద కూడా ఈ మాటల దాడి జరిగిందంటే ఈ మాటల దాడిని బీసీ జాగ్రత్త సేవ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎమ్మెల్యే గారు వేసేదిగా ఇక్కడ పదాన్ని వాడి ఎర్రశేఖర్ గారికి ఎర్రశేఖర్ గారికి అనే పదం అంతా కట్టి నేను వేసి ఆయన బదులా చేసిండు ఆ బదుల నేను ఖండిస్తా ఉన్నాం వేసేదిగా ఇరవై నాలుగు గంటల లోపల అదే మీడియం ముందర బహిరంగ క్షమాపణ చెప్పాలి లేని ఏడల తెలంగాణ రాష్ట్రంలోని అన్ని కూడా ప్రజా సంఘాలతో మేము చర్చ చేస్తాం ఈ జక్షల నియోజకవర్గంలోని ప్రతి బీసీపీడతో చర్చించి పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ చేపట్టి జక్షన్ల నియోజకవర్గాన్ని అంత దిగ్బాంధం చేస్తాం

चंद्रशेखर नगर नायकत्व वाली चंद्रशेखरनगर नायकत्व वाली